Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 18వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన మీరు చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక, రేపటి రోజున మీరు ప్రారంభించే ఏ పనిలో అయినా కూడా మీ మనోబలం అనేది తగ్గకుండా మీరైతే చూసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా మీకు అవసరపడుతోంది. కొన్ని సంఘటనలు మీకు మనోవిచారాన్ని కలిగింపజేసిన వాటి నుండి మీరైతే బయటపడే అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చుల నుండి మీరు బయటపడే అవకాశాలు ఉంటున్నాయి. ప్రయాణాలలో మీరు జాగ్రత్త పడటం చాలా అవసరం. కుంభరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలే ఉండే అవకాశాలున్నాయి. కాబట్టి మీరు రేపటి రోజున కాస్త జాగ్రత్తగా ఉండాలి. పనులలో అవాంతరాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. దూర ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి. ఇంటా బయట ఉండే ఒత్తిడి తొలగిపోతుంది. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగుతాయి. కుంభరాశి వ్యక్తులకు కుటుంబ వాతావరణం అనేది ఆనందకరంగా కొనసాగుతుంది. స్నేహితులు, బంధువులతో కలిసి సమయం గడపడం సంతోషాన్ని ఇస్తుంది. ఆరోగ్యపరంగా సాధారణ జాగ్రత్తలు అనేవి తీసుకోవడం అవసరపడతాయి. కానీ పెద్దగా సమస్యలేమీ ఉండవు. మీరు తీసుకునే నిర్ణయాలు ఆర్థిక పరంగా భవిష్యత్తును బలోపేతం చేయబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా కూడా మీకు సానుకూల ఫలితాలే ఉంటున్నాయి. ప్రత్యేకంగా క్రయ విక్రయాల రంగంలో ఉన్నవాళ్లకు ప్రోత్సాహం అనేది లభిస్తోంది. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి అనుకూల సమయం ఏర్పడుతుంది. కుంభరాశి వ్యక్తులకు శుభప్రదంగా ఉండబోతోంది. ముఖ్యమైన వ్యవహారాలలో ఇప్పటి వరకు ఎదురైన ఆటంకాలు క్రమంగా తొలగిపోతాయి. మీరు చూపించిన సహనం, పట్టుదల కారణంగా సమస్యలు అనేవి సులభంగా పరిష్కారం అవుతాయి. దీని వలన మీరు ముందుకు సాగడానికి మరింత ధైర్యం అనేది పొందుతారు. వృత్తి, వ్యక్తిగత జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవడంతో మీరు మానసిక ప్రశాంతత అనేది పొందుతారు. కుంభరాశి రాజకీయ వర్గంలో ఉన్నటువంటి వారికి తాము చేసే పనులలో చక్కటి విజయం అనేది లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి భావాలను మీరు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి సంతోషంగా కనిపిస్తారు. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయం అనేది సాధించగలుగుతారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశము ఉంటుంది. మీకు కుటుంబ సభ్యుడితో ఉండే వివాదం తొలగిపోవచ్చు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేయడం, విష్ణువుని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.